నవరత్నాలు అమలు చేయడానికి మిగతా చోట్ల అంతా షార్టేజ్ క్రియేట్ చేసి ఇది మాత్రం ఇచ్చి ఇదే జిందా తిలిస్మార్ అనే ప్రయత్నం జరిగింది, దానివల్ల మిగతా వర్గాలు వ్యతిరేకమయ్యాయని అంటున్నారు. నవరత్నాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేశారు కాబట్టి నలభై పర్సెంట్ ఓటు వచ్చింది అంటున్నారు. కానీ ఇప్పుడు కూటమి ఇచ్చిన కొత్త ఎష్యూరెన్స్లు ఇవి ఇవి అమలు చేయాలన్నా కూడా, ఈ డబ్బు తీసుకురావాలన్నా కూడా సేమ్ ఇదే కైండ్ ఆఫ్ స్ట్రెయిన్, ఇంతకు మించి స్ట్రెయిన్ క్రియేట్ చేయాలి కదా. అప్పుడు ఎట్లా ఉండే అవకాశం ఉంది? పబ్లిక్ ఆ మాత్రం ఆలోచించరంటారా? ఆలోచించి ఉండరా?
చూడ లేదు, నవరత్నాలు తీసుకున్న వాళ్ళందరూ వేస్తుంటారని అన్నాం, కానీ వేసుకున్న వాళ్ళంతా మాకు వ్యతిరేకమయ్యారు అన్నది కరెక్ట్ కాదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వీరంతా ఏమైపోయారు, వాళ్ళు చాలామంది ఓట్లు వేశారు కాబట్టి నలభై లక్షలు నలభై శాతం ముప్పై తొమ్మిది శాతం ఓట్లు సాధించుకోగలిగారు. కానీ ఇప్పుడు ఎంతకంటే ఎక్కువ మరి ప్ర ప్రామిసెస్ చేశారు. వాటి అమలు గురించి ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏమిటి ముందు దానిపై, ఎందుకంటే దానిపై కూడా ఒక క్లారిటీ లేదు. చాలా సందర్భాల్లో అనేక విషయాల్ని మరి బహిర్గత చేయాలి కదా ఖచ్చితంగా కాక రాష్ట్ర
ఆ శ్వేతపత్రం అయితే రిలీజ్ చేయాలి, శ్వేతపత్రం రావాలి. శ్వేతపత్రం వస్తేనే అప్పులు ఎన్ని చేశారు ఏంటి అనేది, ఇన్ని రోజులు చేసిన కూటమి చేసిన ఆరోపణలకి వాళ్ళు ఎన్ని అప్పులు చేశారని ప్రజల క్లారిటీ రావాల్సి ఉంది.
ఎస్
కానీ ఇక్కడ పాయింట్ ఒక్కటిగా, ఇప్పుడు నవరత్నాలు ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు చెప్పిన డెబ్బై వేల కోట్ల సంవత్సరానికి తీసుకురావడానికి మీరు అన్నట్లుగా అన్ని వర్గాలకు సంబంధించిన అన్ని కార్పొరేషన్ డబ్బులు ఇతరత్ర వాళ్ళందరినీ స్ట్రెయిన్ చేసి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చారు.
ఖచ్చి
ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం లక్షన్నర కోట్లు సంవత్సరానికి అయితే అంటున్నారు, మీరు చెప్తున్న దాన్ని బట్టి లక్ష ఇరవై వేలు సంథింగ్ ఎంతో అయితే డెబ్బై వేలు పైన అయితే అవుతుంది. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు స్ట్రెయిన్ గారా? అప్పుడు ఓటర్ల మీద ఎవరైతే ఇన్ని ఇతర వర్గాల మీద ఇంప్లి ఇంపాక్ట్ ఉండదా? ఆ ఇంపాక్ట్ ఉన్నప్పుడు అప్పుడు ప్రజలకు కూడా సేమ్ ఇదే కష్టం నష్టం వస్తుంది కదా.
రజనీ గారు, రజనీ గారు, రజనీ గారు,
ఇది ఆలోచించి ఉండరా ఓటేసే సందర్భంలో?
అంటే
రజనీ గారు ఒకటి దీనికి చిన్న
నువ్వు
వస్తాను వస్తాను జీవీఎల్ గారు,
మీకు లెక్క చెప్తాను.
ఖచ్చితంగా చూడండి
జీవీఎల్ గారు ఆన్సర్ కావాలి, జీవీఎల్ గారు ఆన్సర్.
అప్పలరాజు ఒక్క లైన్. సో చూడండి, ప్రజలు చాలా విఘ్నులండి. ప్రజల్ని మనం వారిని తప్పుబట్టి లేదా వారు సరిగ్గా ఆలోచించలేదు అనుకుంటే అది మన పొరపాటు తప్పితే ఏ రాష్ట్రంలో ఓటేసే ప్రజలైనా ఎంత మరి చదువుకున్న వారైనా తక్కువ చదువుకున్న వారైనా చాలా విజ్ఞతతో వారు వారు ఓటేస్తారు. సో కాబట్టి ఈ అన్ని విషయాలు గమనించి చేశారు. కానీ ఈ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, అలాగే తెలుగుదేశం పార్టీ ఏదన్నా కొత్తగా పార్టీ పెట్టిందా, ఇదేమన్నా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన పార్టీనా, చంద్రబాబు నాయుడు గారు తెలిసిన తెలియని నాయకుడా, మరి బీజేపీ అంటే తెలియదా, జనసేన గత పది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంది కదా. సో ఈ ఈ పార్టీని గద్దె దించాలి, ప్రత్యామ్నాయానికి అవకాశం ఇవ్వాలి, ప్రత్యామ్నాయాన్ని అధికారంలోకి తేవాలి అని చాలా బలంగా ఓటేశారు. ఇది మామూలుగా వేసే ఓటు కాదు, బలంగా ఓటు. ఎందుకంటే మీ ప్రభుత్వంతో వైసీపీ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించాలి అన్నటువంటి ఒక కసితో వేసినటువంటి ఓటు ఇది. సో కాబట్టి ఇది కేవలం సాధారణ ఎన్నిక, సాధారణ ఓటుగా గమని అనుకోవటానికి వీల్లేదు. సంక్షేమం చేసింది తప్పు చేశామని అనుకుంటే పొరపాటు చేశారు కాబట్టి కొంత స్థాయి మెజారిటీ లభించింది, కొంత స్థాయి సీట్లు సాధించుకోగలిగారు, ఓట్లు సాధించుకోగలిగారు. కానీ కానీ అనేక ఇతర అంశాలన్నీ మరి ఇగ్నోర్ చేసిన కారణంగా వారందరి కోప వారి అందరి క్రోధానికి, కోపానికి గురయ్యారు. ఇది negative vote, strong negative vote against Y C P government. అది వారు గమనించాలి. లేకపోతే కేవలం వారేదో అబద్ధాలు చెప్పారు, వారేదో ప్రామిసెస్ చేశారంటే అంత అమాయకంగా నమ్మే ప్రజలు కాదు.
ఇంకొక క్లారిటీ జీవీఎల్ గారు, వైసీపీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు మీ అభిప్రాయం ఓకే, యాక్సెప్టెడ్. కానీ కూటమి ఇచ్చిన ఎష్యూరెన్స్, అదనపు ఉచిత హామీలు, సూపర్ సిక్స్ ఇవి ఏమి అట్రాక్ట్ చేసి ఉండవా?
కొంత మేరకు చేస్తుంటాయి. నా నా విశ్లేషణ అయితే ఇది మీకు కనిపించినటువంటి ఓట్ల శాతం కానివ్వండి, అనేక వర్గాలు ఓటేసిన తీరు కానివ్వండి, ఇది అక్రాస్ the board మీకు రాష్ట్రం అంతా కూడా కనిపించిన ఒక ప్రజా వెల్లువ కానివ్వండి, ఉప్పెన్లా వచ్చినటువంటి తీర్పు కానివ్వండి, ఇది ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వం ఇంతకంటే మంచి చేస్తుంది అన్నటువంటి నమ్మకంతో చేసింది. అలాగే ఈ ఉన్న ప్రభుత్వం చేసిన నష్టం దానికి తీవ్రంగా నష్టపోయామని కోప కోపానికి గురై వేసింది తప్పితే ఇది సాధారణ ఓటు కాదు.